తరువాత ఈ పోర్టుకు సంబంధించిన విషయం, కేవీ రావు సంబంధించిన సంతానం, చార్టెడ్ అకౌంటెంట్ కంపెనీకి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా ఏదైనా కూడా ఒకటి, ఇది ఒక పెద్ద దోపిడీ దొంగల ముఠ మనలో పరిపాలన చేసిన విషయం అందరికీ తెలుసు. ఈవేళ ఒకప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా అయితే భారతదేశంలో ఉన్న వనరులన్నీ కూడా దోచిపెట్టుకుపోవడానికి ఈ పోర్ట్ సిటీస్ అన్నింటినీ కూడా ఉపయోగించుకున్నారు, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి అనుకో ఈ Kakinada port ని అదే విధంగా ఉపయోగించుకుని ఈవేళ బయటకు వచ్చిన బియ్యం లేదు, కొన్ని కొన్ని మెటీరియల్సే బయటకు వచ్చినాయి. ఇంకా లోతుకి వెళ్తే చాలా చాలా అంశాలు, ఆఖరికి డ్రగ్స్ కూడా చాలా అంశాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు. ఈవేళ అందులో భాగంగానే ఈవేళ సిబిఐ ఎంక్వైరీ కానీ ఇతర దర్యాప్తు సంస్థలు కానీ చురుగ్గా వచ్చి ఈ ఆడిట్ కంపెనీస్ ని ఇతరత్ర వ్యక్తులందరినీ కూడా ఇంట్రాగేట్ చేయడం కానీ ఈవేళ దర్యాప్తు చేయడం జరుగుతూ ఉంది. దీని మీద ఎటువంటి అపోహలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి ఈవేళ కలుగులో దాక్కున్నటువంటి ఎలక మాదిరిగా ఉన్నాడు. ఇదే ఏదైతే అందరికీ తెలిసిన గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చెప్పాం, ప్రజలు కూడా విశ్వసించారు, ప్రజలు కూడా ఆ మేరకి ఇవన్నీ నమ్మే, ఇవన్నీ కూడా నమ్మే ఆ రోజున తీర్చుకోవడం కూడా జరిగింది. ఈ సజ్జల విజయసాయి రెడ్డి, అదేవిధంగా సుబ్బారెడ్డి వాళ్ళ యొక్క వారసులు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దిగమింగేశారనేది మనందరం కూడా చూసాం. అయితే ఇప్పుడు ఉన్న ప్రశ్న ఏమిటంటే, ఏదైతే ఈవేళ వనరులు దుర్వినియోగమైనయో, ఏదైతే ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ న్యాయబద్ధంగా రావాల్సినటువంటి మరి ఆదాయ వనరులు గండికొట్టి ఈవేళ వ్యక్తిగత వనరులు వీళ్ళు పెంచుకున్నారో అవన్నీ కూడా ఏ విధంగా కక్కించాలి? దోషులను శిక్షించడం అంటే ప్రధానం కాదు, నష్టపోయినటువంటి మరి ఆర్థిక పరమైన అంశాలను కూడా రికవరీ చేయాల్సినటువంటి అవసరం ఉందనేది ప్రధానమైనటువంటి అంశంగా ఈవేళ కూటమి ప్రభుత్వం భావిస్తా ఉంది. ఎందుకంటే దోషులను శిక్షిస్తే ఓకే, అంతవరకు ఒక పెడ సరిపోతుంది, కానీ నష్టం పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా ప్రజల బాధ్యత వహించి భారం ప్రజల మీద పడే పరిస్థితులు ఇవన్నీ కూడా అనేక రంగాల్లో, ఇవాళ ఒక రంగం అని చెప్పుకోవడానికి లేదు. ఇందాక గౌతమ్ గారు చెప్పినట్టుగా ఒక రంగం కాదు ఇది, అనేక రంగాల్లో ఈ దోపిడీ అనేది, నేరం అనేది, ఈ రకం ఈ తరహా మార్కెటింగ్ అనేది వ్యవస్థీకృతం అయిపోయి కూకటి వేళ్లతో మనకి పెకిలించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ జొచ్చు ప్రతి రంగంలో కూడా జొచ్చిపోయిన పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఆఖరికి బ్యూరోక్రట్స్ లో కూడా ఈవేళ కూడా వారి కొమ్ము కాసేటటువంటి అధికారులు ఉన్న పరిస్థితుల్లోనే ఈ దర్యాప్తులు కానీ లేదా కొంతమేరకి జాప్యం జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అవి కూడా త్వరలో కూటమి ప్రభుత్వం ఆ మేరకు కూడా చర్యలు తీసుకుని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి సమర్థవంతమైనటువంటి అధికారుల్ని, ప్రజాహితాన్ని కోరుకునే అధికారుల్ని, కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలిగేటటువంటి యంత్రాంగాన్ని ఇప్పటికే సమకూర్చుకుంటుంది. ఇంకా మరింత బలోపేతం చేసి ఇటువంటి వ్యవస్థీకృత నేరాలను డిజైన్ చేసినటువంటి పెద్ద మనుషులందరినీ కూడా బయటికి లాగి ప్రజా కోర్టులో దోషులుగా నిలబెట్టడమే కాదు, న్యాయ వ్యవస్థ ముందు కూడా దోషులుగా నిలబెట్టి వీరికి శిక్ష ఇచ్చే ప్రయత్నాలు ఖచ్చితంగా జరుగుతాయి. దానిలో భాగంగానే మరి డిప్యూటీ సీఎం గారు కూడా ఇందాక ఆయన చెప్పారు సీజ్ the ship అని, మరి అక్కడికి రావటం కానీ ప్రత్యక్షంగా ఆయన తనిఖీలు చేపట్టడం కానీ ఇవన్నీ కూడా దాంట్లో భాగం. ఆయన చర్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారు.